చిటికెడు చూర్ణం నోట్లో వేస్తే మధుమేహం మాయమవుతుందట. చెంచాడు పౌడర్ నీటిలో కలుపుకుని తాగితే కిడ్నీల్లో రాళ్లు కరిగిపోతాయట. క్యాన్సర్కి కూడా మందులు, మందుబాబులకు మందిస్తానంటూ మాయమాటలు చెబుతున్న మాయల స్వామీజీ మాయా లేదు మంత్రం లేదు అంటూనే మాయమాటలెన్నో చెబుతున్నాడు. ఆయుర్వేదానికి ఉన్న డిమాండ్ను క్యాష్ చేసుకుంటున్నాడు. నకిలీ బ్రాండ్లు సృష్టించి ఆయుర్వేద మందులు అని చెబుతూ అమ్ముకుంటున్నాడు. శ్రీకాకుళం జిల్లాలో జరుగుతున్న తంతు ఇది. రవిచంద్ర సంస్థానం పేరుతో రవిచంద్ర స్వామి చేస్తున్న లీలలివి. హిరమండలంలోని చాపరాయగూడ వద్ద ఈ స్వామీజీ హల్చల్ చేస్తున్నాడు. ఏకంగా బండలమ్మ తల్లి పేరుతో ఓ ఆలయాన్ని నిర్మిస్తూ భక్తులను దోచుకుంటున్నాడు. డ్రగ్స్ అండ్ మ్యాజిక్ రెమెడీస్ చట్టం 1954ను ఉల్లంఘిస్తున్నాడు రవిచంద్ర స్వామి. ఆయుర్వేదం పేరుతో విచ్చలవిడిగా మందులను అమ్ముతున్నాడు. రోగులు కూడా ఈయన మాటలు నమ్మి మందులు కొనుగోలు చేసి గుడ్డిగా వినియోగిస్తూ ఉండడంతో రోగం తగ్గకపోగా మరింత ముదురుతోంది. పోనీ స్వామీజీకి BIMS, BHMS లాంటి సర్టిఫికెట్లున్నాయా అంటే అదీ లేదు. Drug licence, international organisation for standardisation, good manufacturing practice కూడా లేవు. రాష్ట్ర ప్రభుత్వం మెరుగైన విద్య, వైద్యంపై స్పెషల్ ఫోకస్ పెట్టినా మారుమూల ప్రాంతాల్లో అధికారుల నిర్లక్ష్యం అమాయకులకు శాపంగా మారుతోంది. ప్రధానంగా గిరిజన గ్రామాల్లో ఈ పరిస్థితి మరింత దయనీయంగా మారింది. నాణ్యమైన వైద్యంపై అవగాహన లేక ఆయుర్వేదం, నాటు వైద్యాన్ని ఆశ్రయిస్తూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అమాయక ప్రజలు. క్షేత్రస్థాయి సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా అమాయక ప్రజలు బలవుతున్నారు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలిసి తెలియని పసరుమందు వైద్యం చేసి ప్రజల మరణాలకు కారణమవుతున్న రవిచంద్ర స్వామి లాంటి వారిపై చర్యలు తీసుకోవాలి అని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.